మంత్రి నారాయణ నారాయణ కళాశాలకు సంబంధించిన ఉచిత పుస్తకాలు పంపిణీ చేస్తే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డికి ఇబ్బంది ఏంటని ఆయన ఖర్చులతో నారాయణ పుస్తకాలు పంపిణీ చేశారా అని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు చంద్రశేఖరెడ్డి గారు సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను దీనికి సంబంధించి అంత సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను మీరు వెరిఫై చేయండి మీరు చూసుకోండి నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతానని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడటం జరిగింది మొట్టమొదటిగా బీసీ కార్పొరేషన్ లోన్లు ఇతర మైనార్టీ కార్పొరేషన్లు ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రం ఇస్తున్నారని చెప్పి ఏ ప్రభుత్వ పథకమైనా బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్లే ఏ ప్రభుత్వ పథకమైనా అర్హులైన ప్రతి వారు అప్లై చేయవచ్చు దాంట్లో అధికార యంత్రాంగం పరిశీలించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఆ పథకాలను వర్తింపజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా మైపాడు రోడ్ లో కట్టేటటువంటి దుకాణాలన్నీ కూడా నారాయణ సార్ కోసం పనిచేసి వారికి ఇస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారు అవి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు మాత్రం గ్రూపుల్లో ఉండే మహిళలకు కేటాయిస్తూ ఉన్నారు అది ప్రభుత్వ పథకం అందులో కూడా ఆ పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకుంటే అధికార యంత్రాంగం పరిశీలన చేసి అర్హులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం ఇకపోతే ప్రధానమైన అంశం చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చినటువంటి అంశం విఆర్ హై స్కూల్ కి సంబంధించినటువంటి అంశం మా తాడు చెప్పాడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడిపేటటువంటి రెండు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విఆర్ హై స్కూల్ కు సంబంధించి నారాయణ సార్ గారి మీద అందులో జరిగేటటువంటి లోపాల మీద అనేక రకమైన ఆరోపణలు అభియోగాలు మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా ఆయన నిన్న మీకు ఇచ్చినటువంటి పేపర్లు ఆధారాలు ద్వారా మీతో మాట్లాడుతున్నా ఆయన మీకు ఇచ్చినటువంటి సాఫ్ట్ కాపీ ఒక మీడియా మిత్రుల ద్వారా తెప్పించుకొని మీతో మాట్లాడుతూ ఉన్నా ప్రధానమైన ఆరోపణ వెయ్యి అరవై మూడు మందికి అడ్మిషన్లు జరిగాయి ఎక్కడా కూడా పారదర్శకంగా అడ్మిషన్ జరగలేదు మొన్న పోయి విజిట్ చేశారు విఆర్ కళాశాల విఆర్ హై స్కూల్ ని చూసారా లేదో ప్రతి విద్యార్థికి అడ్మిషన్ అప్లికేషన్ తీసుకో ఉన్నారు అడ్మిషన్లప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వం హై స్కూల్లో జరగాల్సిన విధ విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే అడ్మిషన్ అన్ని కూడా జరిగినాయి మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు చెప్పి చెప్పి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులే కాకుండా కార్పొరేట్ కళాశాలలో పదిహేటు పిల్లలు కూడా ఇక్కడ చేరున్నారు ఇవిగో నా దగ్గర ఆధారాలు అని చెప్పి సారి కూడా జరిగింది అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు నేను పేదవాడిని నాకు నిలజీతం పదివేలో పదిహేను వేల వస్తుంటే నాకు బిడ్డ ఉంటే ఆ బిడ్డను మంచి చదువు చదివించుకోవాల్సి ఉంటా మీలాంటి డబ్బుల్లో లేరు అపో సపో చేసి పక్కన ఉన్నటువంటి స్కూల్లో చదివించుకునే ప్రయత్నం చేస్తా ఆ చదివిస్తున్న క్రమంలో ఈ రోజు ప్రభుత్వమే నారాయణ గారి చొరవతో అత్యున్నత ప్రమాణాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక కళాశాల ఏర్పాటు చేశారు అని చెప్పి అక్కడ అప్లై చేసుకొని చేర్పించుకుంటే దాన్ని కార్పొరేట్ కళాశాలను తీసుకొని చేర్పించారని చెప్పి మాట్లాడుతున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెఫరెన్స్ తో కార్యకర్తల తో ఇవన్నీ కూడా అడ్మిషన్ జరిగాయని చెప్పి ఆరోపణ చేశారు ఈ సందర్భంగా మీ ద్వారా రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం అప్లై చేసిన ప్రతి ఒక్కరిని నారాయణ సార్ గారు తన సొంత టీం చేత వెరిఫై చేయించారు వీళ్ళు నిజంగా పేదవాళా కాదా వీరు ఎటువంటి జీవనం సాగిస్తున్నారు వీరు ఈ కళాశాలలో సీటు పొందేదని అరువులా కాదా అని ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారందరి చేత వెరిఫై చేయించి వారి వెరిఫికేషన్ తర్వాత ఒకటికి నాలుగు రకాలుగా వెరిఫై చేయించి అవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాతే అడ్మిషన్ పూర్తి తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో ఆ ప్రాంతాల్లో అడ్మిషన్లు ఇచ్చారు అని చెప్పి కూడా ఒక ఆరోపణ చేశారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి కాపీ మీకు ఏ డివిజన్ లో ఎన్ని అడ్మిషన్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి కంచుకోడుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంక్ అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అడ్మిషన్లు ఎక్కువ ఇచ్చారని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆధారమే ఇందులో అత్యధిక సీట్లు ఇచ్చింది మొట్టమొదటిది తొమ్మిదవ డివిజన్ ఏదైతే కడుపు పేదలు నివసిస్తున్నారో కుసుమ హరిజవాడ రాయప్పం తదుపరి చుట్టుపక్కల ప్రాంతాలు నివసిస్తున్నారో అది మరి ఆ ప్రాంతం ఏ పార్టీ కంచుకోట భవిష్యత్ చంద్రశేఖర రెడ్డి గారు చెప్పాలా తర్వాత జెండా నలభై రెండో డిజన్ కుర్దూస్ నగర్ మన్సూర్ నగర్ ఈ ప్రాంతంలో నెక్స్ట్ అత్యధిక సీట్లు ఇస్తున్నారు దాని తర్వాత కపాడిపాళెం సంతపేట ఆ యొక్క ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఇచ్చున్నారు ఈ ప్రాంతాలన్నీ ఏ పార్టీకి కంచుకోట బహుశా రెడ్డి గారే తెలియాలి బహుశా తెలుసో తెలీదో తెలియకేమైనా మాట్లాడారో మాకైతే తెలియదు నేనేదైతే చెప్తున్నానో అవి నేను చెప్పే మాట కాదు ఆయన ఇచ్చినటువంటి దాపి ఇది మీ అందరి దగ్గర ఉంది మీరు వెరిఫై చేసుకోవచ్చు ఏడు డివిజన్ గురాల మడు సంఘం ఎన్ని ఉన్నాయి ఆ డివిజన్ ఏ పార్టీకి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుందో బహుశా రెడ్డి గారి నివాసం ఉండేటటువంటి డివిజన్ అది రెడ్డి గారు ఏదైతే నిన్న పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారో ఆయన ఆఫీసు ఆయన నివాసం ఉండే డివిజన్ మరి అది ఏ పార్టీకి ఎక్కువ వెన్ను విందుగా ఉంటుందో రెడ్డి గారు చెప్పాలి ఇటువంటి ఆరోపణలు అనేకం చేశాడు ఇవే కాకుండా ఇకపోతే హై స్కూల్ అంటే ప్లే గ్రౌండ్లు పెయింటింగ్లు ల్యాబులు కాదు హై స్కూల్ అంటే ప్లే గ్రౌండ్లు పెయింటింగ్లు ల్యాబులు కాదు ఉన్నత ప్రమాణాలు ఉండాలని నిజంగా సంబంధం లేని వ్యక్తులు ప్రతిపక్ష పార్టీలు సైతం వచ్చి ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ స్కూల్ని ఎలా సాధ్యమైందని చెప్పి అనుకుంటున్న పరిస్థితుల్లో దాని మీద విమర్శలు అసలు హై స్కూల్ ఓపెన్ ఎందుకోలేదు ఇంత త్వరగా ఏదైనా చేయడం సాధ్యమేనా సాధ్యమేనా అటువంటిది ఒక కఠోర దీక్షతో తను అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తన కుమార్తెని ప్రత్యేకంగా దాని మీద ఆ ఏర్పాటు పరిశీలన అన్నిటికీ నియమించి అధికారులందరితో సమన్వయం చేసుకొని బ్రహ్మాండంగా చేస్తే శాతం అయితే అభివృద్ధించాల్సింది పోయి ఈ విధంగా టీచర్లు లేరు అని చెప్పి మాట్లాడారు బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నిక ఉన్నారు టీచర్స్ ఏ ఏ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ స్కూల్లో పూర్తి స్థాయిలో టీచర్లు ఉన్నారో భవిష్యత్ సార్కు తెలుసో లేదో నెల్లూరు నగర పాలక సంస్థ గురించి అన్ని తెలిసిన వాడిగా చెప్తున్నా వెరిఫై చేసుకోమని మీ ద్వారా చెప్తున్నారు అదేమంటే సచివాలయ మధ్య అయితే ఇబ్బంది తీసుకొచ్చి పఠాలు చెప్పిస్తున్నారు మాడు బీఈడి చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని చదువుకు వారి చేత పూర్తిగా టీచర్ నియమాకం పుట్టే లోపల చదువులు చెప్పిస్తే పాఠాలు చెప్పిస్తే తప్పెలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు చంద్రశేఖర రెడ్డి గారు లేదో గత ప్రభుత్వ హయాంలో విద్యా వాలంటీర్ల చేత విద్యా వాలంటీర్లను పెట్టి కేవలం పదివేల రూపాయల వారికి శాలరీస్ ఇచ్చి పాఠాలు ఇచ్చే రోజులున్నాయి బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో తెలుసుకోమని చెప్పి చెప్తాను చెప్పు సార్ ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పు ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ విధంగా చేస్తే బాగుండదని చెప్పడం కరెక్ట్ కానీ ఈ విధంగా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు నాలుగో తారీఖు లేఖ రాశారు నా కమిషన్ నారాయణ గారు కమిషన్ గారి కమిషన్ గారు జేసీ గారికి ఆరో తారీఖు రాశారు జేసీ గారి తొమ్మిదో తారీఖు రాశారు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది పిల్లలకి త్వరగా స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి త్వరగా పనిచేస్తే కూడా నేరమా ఇది నేరం ఎలా అవుతుందో తప్పు ఎలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు చంద్రశేఖర రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో అది విఆర్ఎస్ ని తీసేసుకొని ఏదో నారాయణ సాహ్ స్కూల్ పెట్టుకున్నట్టుగా ఉంది తప్ప మున్సిపల్ హై స్కూల్ గా పెట్టినట్టు ఎక్కడా కనపొల్లా అనేక రకాల ఆరోపణలు కూడా చేశారు ఇది ఎంతవరకు సమంజసి మనం అడుగుతున్నా ద్వారా చంద్రశేఖర రెడ్డి గారికి కూడా ఈ చేయడమే కాకుండా కోటి రూపాయల సొంత డబ్బులు వెచ్చించి సైకిల్ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి దగ్గరగా ఉన్నటువంటి విద్యార్థులు ఆరోపణల పైన సైకిల్ ఎవరైతే తొక్కగలుగుతారో వారందరికీ కోటి రూపాయల సొంత నిధులతో సైకిల్ కూడా ఇచ్చిన నాయకుడు నారాయణ సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాడు నారాయణ సార్ ఇచ్చినటువంటి పుస్తకాల మీద కూడా కామెంట్ చేశారు ఇది నారాయణ సార్ దేశ వ్యాప్తంగా ప్రతి నారాయణ స్కూల్లో ఇచ్చే పుస్తకాల నారాయణ సార్ నారాయణ విద్యా సంస్థల్లో ఇచ్చే పుస్తకాలే వియాక్తిలో ఉచితంగా ఇస్తే దాని మీద కూడా కామెంట్ చేశారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అదేవిధంగా బడ్జెట్ అప్రూవ్ తీసుకున్నారు కార్పొరేషన్ తరఫున వంద రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ముందుగా వెయ్యి రూపాయలకి ఐదు వేలుగా తీసుకుంటాం బడ్జెట్ అప్రూవల్ తీసుకుంటాం తర్వాత ఎంత ఖర్చు పెట్టామో లెక్కలు చూపించుకుంటాం ఇంత బడ్జెట్ అప్రూవల్ తీసుకున్నారు ఐదు కోట్లకి అప్రూవల్ తీసుకున్నారు రకరకాల ఆరోపణలు కొత్తగా నెల క్రితం రెండు నెలల క్రితం ప్రారంభమైన హై స్కూల్ బ్రహ్మాండంగా చేసేరని పేరున్నటువంటి హై స్కూల్ మీద ఈ విధంగా ఆరోపణలు చేయడం దయచేసి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు ఏదన్నా మీ సూచనలు ఉంటే చెప్పండి నిజంగా దాంట్లో అర్థం ఉంటే పొరపాట్లు తగ్గించుకునే దానికి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తాం తప్ప ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా ఒక మంచి ఒక సూచన చేశాడు పదహారు స్కూల్స్ లో ఆర్వో ప్లాంట్ చెడిపోయి ఉన్నాయని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం నిజంగా పదహారు స్కూల్స్ లో ఆర్వో వాటర్ ప్లాంట్ పనిచేయకపోతే బహుశా మంత్రి గారు ఇవాళ రేపు వస్తారు ఇమీడియట్ గా నిజమే కనుక అయితే అది కూడా రెగ్యుఫై చేసేదానికి ప్రయత్నం చేస్తాం ఒక మంచి సూచన లేదంటే చేయండి తప్ప ఈ విధంగా ఆరోపణ చేయడం సరిగ్గా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల మీద కూడా మాట్లాడాడు గత ప్రభుత్వంలో నారాయణ సార్ పెట్టిన దాని మీద ఒక్కసారి అక్కడ చదువుకున్న విద్యార్థులు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడున్నప్పుడు అక్కడ చదువుకున్న విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నారో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో తర్వాత ఎంఆర్సీసీ ఏ స్థాయికి దిగజారిందో తెలుసుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియజేస్తుంది